వి న్యూస్ కి స్వాగతం. కొండముది భగవాన్ దాస్ కి రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవిని ఇవాళ దళిత యువసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాయపూడి ప్రసాద్ డిమాండ్ చేశారు. గుంటూరులోని అంబేద్కర్ భవన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి నామినేటెడ్ పోస్టుల్లో దళితులకు అన్యాయం జరుగుతుందన్నారు. గత 15 సంవత్సరాలుగా భగవాన్ దాస్ బీజేపీకి సేవ చేస్తున్నారని, ఆయనకి సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ గా లేదా రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ గా ఇవ్వాలని కోరారు. బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరిని కలిసి మెమోరాండం ఇస్తామని, చంద్రబాబు నాయుడు, లోకేష్ ని కలిసి దళితుడికి జరుగుతున్న అన్యాయాన్ని వివరిస్తామన్నారు. ఇక భగవాన్ దాస్ కి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తున్నామన్నారు. కార్యక్రమంలో బీజేపీ ప్రభుత్వంలో దళితులకు ఎప్పుడూ అన్యాయం జరుగుతూనే ఉందని మండిపడ్డారు. బీజేపీ అధ్యక్షుడిగా కన్నా లక్ష్మీనారాయణ ఉన్నప్పుడు కూడా భగవాన్ దాస్ కి అన్యాయం జరిగిందన్నారు. కార్యక్రమంలో దళిత యువసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాయపూడి ప్రసాద్, దళిత యువసేన నాయకులు పాల్గొన్నారు.
జై భీమ్. మరి ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన దళిత యువసేన ఆధ్వర్యంలో నేను రాయపూడి ప్రసాద్, దళిత యువసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. దళిత యువసేన ఆధ్వర్యంలో ఈరోజు మరి ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు విలేకరుల మిత్రుల ప్రోగ్రాం ఏర్పాటు దేనికంటే, మరి కేంద్ర ప్రభుత్వంలోనూ రాష్ట్ర ప్రభుత్వంలోనూ దళితులకి ఎంతో కాలంగా అన్యాయం జరుగుతూనే ఉంది. మరి ఈరోజు మరీ ముఖ్యంగా బీజేపీ పార్టీలో మరి 15 సంవత్సరాల నుంచి ఒక దళితుడైనటువంటి డాక్టర్ కె భగవాన్ దాస్ గారు ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఆయన్ని ఇంకా దిగజార్చే కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి బీజేపీ పార్టీలో. బీజేపీ పార్టీలు ఇన్ని సంవత్సరాలు దళితులకి మోసం జరుగుతూనే ఉంది. ఈ మోసాన్ని దళిత యువసేన ఖండిస్తుంది. అయితే ఈ రోజున్న రాష్ట్ర ప్రభుత్వం కూటమిలో మరి భగవాన్ దాస్ గారికి జరిగినటువంటి అన్యాయాన్ని దళిత యువసేన ప్రధానంగా ఖండిస్తుంది, ఘోషిస్తుంది. మరి ఆయనకు జరిగినటువంటి అన్యాయాన్ని వారికి నామినేటెడ్ పోస్ట్ కల్పించి రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా సముచిత స్థానాన్ని కల్పించి ఆయనకి ప్రధానమైనటువంటి పోస్టును ఏర్పాటు చేసి ఆయనకి సముచిత స్థానం కల్పించవలసిందిగా దళిత యువసేన కోరుతుంది. అలాగే రేపు పురంధేశ్వరి గారిని కలిసి మరి వారి గురించి మేడం గారి దగ్గర మేము ఆయన సముచిత స్థానం కల్పించమని కోరుతాం. అలాగే కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని మరియు పవన్ కళ్యాణ్ గారిని కలిసి దళితులకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళి దళితులకి సముచిత న్యాయం కలిగేలా పోరాటం చేస్తామని మరి దళిత యువసేన డిమాండ్ చేస్తుంది. అలాగే మరి ముఖ్యంగా మా దగ్గరికి వచ్చినటువంటి భగవాన్ దాస్ గారు మరి ఆయన జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి దళిత యువసేన పూర్తి స్థాయిలో ఖండిస్తుంది. మరి ఇకనైనా బీజేపీ పార్టీలో దళితులకు సముచిత న్యాయం కల్పించాలి. దళితుల ఓట్లతో గెలిచినటువంటి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. దళితులకు న్యాయం చేయండి, దళితులకు దగ్గరికి వెళ్ళండి. దళితులు మిమ్మల్ని గెలిపించారు కాబట్టి దళితులకు కూడా మంచి పోస్టులు ఇచ్చి మమ్మల్ని అందరిలో ఒక భాగంగా చూడమని కోరుతున్నాం. అలాగే భగవాన్ దాస్ గారిని మరి ఈ మీటింగ్ పెడతాం ప్రధానమైన కారణం వారికి జరిగినటువంటి అన్యాయాన్ని మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. వారికి ఎస్సీ కమిటీలో సముచిత న్యాయం కల్పించి వారికి రాష్ట్ర చైర్మన్గా ఇవ్వాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.